Welcome to our channel. ఈ రోజున మనం ఏం వండుతున్నామంటే చూసారు, అర్థమైపోయి ఉంటుంది మీకు ఈ పాటికి, fish curry. అదేనండి చేపల పులుసు. ముందుగా మెంతులు బాగా చిటపటలాడేలా వేపుకుని పక్కన పెట్టేసుకుని ధనియాలు, జీలకర్ర, లవంగ మొగ్గలు మాత్రమే వేసుకోవాలి చేపల కూరకి. దాల్చిన చెక్క, యాలక్కాయలు అవి వేసుకోకూడదు. అలాగా మనం మిక్సీ పట్టేసుకుని దాంట్లోని ఎల్లుల్లిపాయలు కూడా యాడ్ చేసుకుని బాగా గ్రేవీ వచ్చేటట్టుగా మిక్సీ పట్టుకోవాలి. గ్రేవీ రావాలి, గుజ్జుగా ఉంటుంది. అప్పుడు కూర స్మెల్ కూడా బాగుంటుంది. మీరు ఇలా పొడిగా చేసుకుంటే ఒక టేస్ట్, గ్రేవీలా చేసుకుంటే ఒక టేస్ట్ వస్తుంది. అలాగే మనం చేపలు క్లీన్ చేసేసుకుని పక్కన పెట్టేసుకున్నాం. ముక్కలు ఉల్లిపాయలు కట్ చేసుకుని పెద్ద పెద్ద ముక్కలు పక్కన పెట్టుకున్నాం. ఇవి కూడా మిక్సీ పెట్టుకోవాలి. కొత్తిమీర పక్కన పెట్టాను. అలాగే ఇప్పుడు మనం కావాల్సినవి ఏంటంటే మిక్సీ పట్టేసుకుని పక్కన పెట్టేసుకున్న తర్వాత మనం చింతపండు కూడా నానబెట్టుకోవాలి. ముందుగా బాణీలో 3 స్పూన్లు నూనె పోసుకుంటున్నాను. ఈ స్పూన్ సరిపోతుంది ఈ నూనె, ఎందుకంటే దాంట్లో కొంచెం కరివేపాకుని పచ్చిమిర్చి వేసాను, వేగుతున్నాయి. వేగిన తర్వాత మనం పేస్ట్ చేసుకున్న ఉల్లిపాయ గుజ్జు, అదండి కచ్చపిచ్చ ఉండాలి. అది ఉల్లిపాయ గుజ్జు వేసేసుకుని అది వేపాలి. ఆ పచ్చివాసన అంతా పోయే వరకు వేపిన తర్వాత మన ఇంట్లోనే చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకోవాలి. మనం అదే మాసం కర్రీ అనుకోండి ఇంత వేసుకుంటాం, కానీ ఇది మటన్ చికెన్ కాదు కనుక మన ఫిష్ కర్రీకి తక్కువ వేసుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇవి మొత్తం వేపుకున్న తర్వాత బాగా వేపుకుని అలా కొంచెం అడుగు అంటుతుంది అన్నప్పుడు కళ్ళుప్పు వేసేసుకోవాలి. కళ్ళుప్పు వాటర్ వస్తుంది కాబట్టి అడుగు అంటుకోకుండా చేస్తుంది. తర్వాత మనం పసుపు కూడా వేసేసుకుని తగినంత బాగా కలుపుకుంటే తర్వాత వెంటనే కారం వేసుకోవాలి. కారం మనకి ఎంత ఆ కర్రీకి ఎంత అయితే కారం సరిపోతుందో ఆ కారం మటుకు 3 స్పూన్లు వేసేసుకున్నాను నేను. నాకు ఆ కర్రీకి 3 స్పూన్లు కారం పడుతుంది. వేసుకుని బాగా కలుపుకోవాలి. బాగా కలపకపోతే అడుగున అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా మాడిపోతుంది. చూస్తున్నారు కదా, ఇదే విధంగా అయ్యో నూనె లేదే అనుకోకండి, నూనె చాలా వస్తుంది. నూనె ఎక్కువైనా కొలెస్ట్రాల్ పెరుగుతుంది, ఎగిటి వస్తుంది, తినలేం. కాబట్టి ఈ మెథడ్లో చేసేయండి, నా టైప్లోని సో చేసి చూడండి. ఉప్పు సాలదేమో కొంచెం డౌట్ వచ్చి కొంచెం వేసాను. తర్వాత వాటర్ పోసి గుజ్జుగా ఆ గ్రేవీలాగా చేసి కొంచెంసేపు ఉడకనిచ్చాను. ఒక నిమిషం ఉడకనిచ్చిన తర్వాత కొద్దిగా వాటర్ దగ్గరికి వస్తుంది చూసారా. అప్పుడు ఏం చేయాలంటే ఈ చేప ముక్కల్ని దాంట్లో వేసేసుకోవాలి. ఈ చేప ముక్కలన్నిటిని వేసేసుకుని ఒక్కసారి కింద నుంచి పైకి 2-3 సార్లు కలుపుకోవాలి. కలుపుకుంటే మనకి అప్పుడు ఆ ముక్కకి ఉప్పు కారం అనేది పడుతుంది, లేకపోతే చప్పదనం వచ్చేస్తుంది. అందుకని కలుపుకోవాలి. చూడండి, నేను కలుపుతాను ఇప్పుడు. వేసేసిన తర్వాత చూసారు కదా, అలాగా మొత్తం అంటే దాకా వెడల్పాటిదైతేనే చేపల కూరకు బాగుంటుంది. ముక్క విడిపోకుండా ఏ ముక్కగా ముక్క మనం తీసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఒకసారి ఈ రకంగా కలిపేసుకుని మూత పెట్టేసుకుని ఒక నిమిషం అలా వదిలేయాలి. ఎందుకంటే ఆ కారం ఆ ఉప్పు అనేది ముక్క లోపలికి వెళ్తుందన్నమాట. వదిలేసిన తర్వాత మళ్ళా మనం దాంట్లోని కొంచెం వాటర్ పోసుకుందాం, ములిగేలాగా, ముక్కలు ములిగేలా కొద్దిగా కొంచెం వాటర్ పోసుకుంటే అప్పుడు ఏమవుతుందంటే మనకి ముక్క వెంటనే పులుసు పోతే పులుసు అంతా లాగేసుకునేలా ఉంటుంది. అది స్కిప్ అయింది. తర్వాత నేను పులుసు అయితే పులుసు పిసికేసుకున్నాను. చింతపండు పులుసు పిసుకుని ఆల్రెడీ మన గ్రేవీ ఇందాక రుబ్బుకున్నాం కదా, పక్కన ఉంది చూసారు కదా. ఇలా చింతపండు గుజ్జు అంతా తీసేసుకుని మనం దాన్ని కూడా వాటర్ కొంచెం ఎగిరిపోయిన తర్వాత ఈ చింతపండు గుజ్జు పోసేసుకోవాలి. పోసుకుంటేనే మనకి అడుగు వరకు పోయకూడదు, పెంకులు గట్టా ఉన్నా మనకి తగులుతూ ఉంటాయి. కాబట్టి పై పైన పోసుకుని ఆ ముక్క మనకి ఎంత గ్రేవీ కావాలో అనేది దాన్ని బట్టి మనం చింతపండు గుజ్జు పోసుకోవాలి. పులుపు కూడా బాగా ఎక్కువ వేసుకోకూడదు, గ్యాస్ నొప్పి అలాంటివన్నీ వస్తున్నాయి కదా ఈ మధ్యలో, అందుకని సరిపడా పులుపుని వాడుకోవాలి. చేపల కూర ఎప్పుడు కూడా గట్టి పెట్టి కలపకూడదు. ఇప్పుడు పచ్చిగా ఉంది కాబట్టి ముక్క కొంచెం అలా అడ్జస్ట్ చేశాను నేను. ఎప్పుడు చేపల కూర దాకా రౌండ్గా క్లాత్ పట్టుకుని రౌండ్గా తిప్పాలి గిరగిర, అంతే తప్ప మనం గట్టి పెట్టి కలిపితే ముక్కలు విడిపోతాయి. చూశారు కదా, దాంట్లోని ఆ గుత్తు పలంగానే పెట్టేస్తున్నాను కరివేపాకు, ఎందుకంటే ఆ స్మెల్ బాగుంటుంది చేపల కూరకి. ఇది తీసేసుకోవచ్చు మనం తర్వాత. ఇప్పుడు చూసారా ఉడికింది. ఉడికిన తర్వాత పులుసు దగ్గరికి వచ్చింది. ముక్క ఇందాక ములిగేలా పోసాం కదా, కొంచెం ఉడికి కిందకి వెళ్ళింది. ఇప్పుడు ఆ కరివేపాకు తీసేసుకుని పక్కన పెట్టేసుకుని, మీకు ఇందాక ఆయిల్ రాలేదనుకున్నారు కదా, ఇప్పుడు చూడండి పైన ఎంత తేలింది ఆయిల్. చూసారు కదా, ఆ పక్కన ఈ పక్కన మొత్తం అలా ఆయిల్ ఎంత స్ప్రెడ్ అయిందో. తర్వాత మనం ఇందాక చేసి పెట్టుకున్నది కొంచెం టైట్ అయింది. ఒక్క చుక్క నీళ్ళు పోసుకుని పలసగా కలుపుకొని, ఎందుకంటే మనకి గిన్నెలోంచి ఆ గిన్నెల దాకలోకి చేరేలాగా, అంటే జారాలన్నమాట గ్రేవీ. ఈ మసాలానంతా అలాగా మొత్తం అంతటా పోసుకుని ఒక్క 2 నిమిషాలు మూత పెట్టేసుకోవాలి కలుపుకొని. నేను ఇందాక బెండకాయలు వేసాను, 4 బెండకాయలు వేసాను, స్క్రిప్ అయింది అది, సారీ. మీరు కావాలంటే బెండకాయలు యాడ్ చేసుకోండి, లేదంటే కొంతమంది ఇలా గుజ్జుగా అయిందని దింపేసుకోవడం. నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్.